సర్వవ్యాప్త క్రైస్తవ విశ్వాస కుటుంబమా, సార్వత్రిక సంఘమా, మీకు నిండు వందనాలు. ఈరోజు మనం ఒక శుభవార్త గురించి మాట్లాడుకుందామని ఇదిగో ఇలా మీ ముందుకు. అది అక్టోబర్ 31, 1517 ప్రొటెస్టెంట్ పునరుద్ధరణ, ప్రొటెస్టెంట్ రిఫార్మేషన్ ప్రారంభమైన రోజు. రోమన్ కథోలికులతో సైద్ధాంతిక పోరాటం చేసి, అనగా ప్రొటెస్ట్ చేసి ప్రొటెస్టెంట్లుగా వేరుపడిన రోజు, అనగా ప్రొటెస్టాంటిజం పుట్టినరోజు. ప్రియులారా, అది జర్మనీ విటెన్బర్గ్ పట్టణం, క్యాజిల్ చర్చ్ పెద్ద మందిరం. జనాలతో అది కిటకిటలాడుతోంది. అప్పటి కేథలిక్ తప్పుడు సిద్ధాంతాలను సవరిస్తూ వాక్యాధారంగా తాను సిద్ధం చేసిన 95 సిద్ధాంతాలను ఆ చర్చ్ ప్రధాన తలుపుకు మేకుతో దిగ్గొట్టాడు మార్టిన్ లూథర్. ఇక అప్పటితో ప్రపంచ క్రైస్తవ్యం ప్రధానంగా రెండు వర్గాలుగా విడిపోయింది, కేథలిక్కులు అని, ప్రొటెస్టెంట్లు అని. ఇది జరిగి నేటికి 508 సంవత్సరాలు అయిపోయింది. ఇదంతా మనకు తెలిసిన విషయమే. అయితే ప్రియులారా, తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన రక్షకుడైన యేసుక్రీస్తును కన్య గర్భధారణతో కనిన మరియమ్మకు సంబంధించి ఈ 508 ఏళ్ళు ఆర్సిఎం, రోమన్ కథోలిక్ చర్చ్ వాళ్ళు ఏమని నమ్ముతూ వచ్చారు? వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ సంఘాలకు ఏమని బోధిస్తూ వచ్చారు అని గనక ఆలోచన చేస్తే, మరియమ్మకు సంబంధించి ఆర్సిఎం వాళ్ళు కనీసం 7 తప్పుడు బోధలు బోధించుకుంటూ వచ్చారు. వాటిలో మొదటిది ఏంటి అనంటే, మరియా సహరక్షకురాలు, సహ విమోచకురాలు అని అంటారు. కో రెడెంట్రిక్స్, కో రెడెంట్రిక్స్.
యేసు ప్రభు ఎటు రక్షకుడు, ఆ విషయం మనకు తెలుసు, ఆర్సీఎం స్నేహితులకు తెలుసు. అందులో వాళ్లకు ఏమాత్రమూ సందేహం లేదు. కానీ మరియ కూడా క్రీస్తుతో కలిసి మన రక్షణలో భాగస్వామ్యమైంది. ఆమె శ్రమలు సిలువపై యేసు శ్రమలలో భాగస్వామ్యం అయ్యాయి అని వాళ్ళు అన్నారు. ఇంతకాలం వాళ్ళు నమ్ముతూ వచ్చింది అది. అయ్యా పోపు గారు, 1 తిమోతి 2వ అధ్యాయము 5 నుంచి 6 వచనాలు, హెబ్రీలకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 12వ వచనం ప్రకారం మనకు ఒకే ఒక విమోచకుడు, ఒకే ఒక రక్షకుడు, ఆయన యేసుక్రీస్తు, ఇంకెవరూ లేరు. మరియా ఆయనకు అనగా క్రీస్తుకు సహ విమోచకురాలు, సహ రక్షకురాలు కాదు, కానవసరం లేదు అని ఇన్నేళ్ళు మనం చెప్పుకుంటూ వచ్చాం. 508 సంవత్సరాల పాటు వారు వినలేదు. మరియకు సంబంధించి ఆర్సీఎం వాళ్ళు బోధించే రెండవ బోధ, తప్పుడు బోధ ఏంటి అనంటే, మరియా సమస్త కృపలకు మధ్యస్థురాలు అని, మీడియాట్రిక్స్ ఆఫ్ ఆల్ గ్రేసెస్. అంటే దేవుని నుండి వచ్చే ప్రతి కృప మరియ ద్వారా మాత్రమే వస్తుంది అనే బోధ. అయ్యా మరలా పోపు గారు, 1 తిమోతి 2వ అధ్యాయము 5వ వచనం ప్రకారం దేవునికి మనుష్యులమైన మనకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు అను దైవ నరుడు, ఇంకెవ్వరూ లేరు. మరియా ఆయనకు సహ మధ్యవర్తి కాదు, కానవసరం లేదు అని 508 సంవత్సరాల పాటు మనం చెప్తూ వచ్చాం, వినలేదు. మరియకు సంబంధించి ఆర్సీఎం వాళ్ళు బోధించే మూడవ తప్పుడు బోధ ఏంటి అనంటే, పాపరహిత గర్భధారణ, ఇమాక్యులేట్ కన్సెప్షన్. పాపరహిత గర్భధారణ అంటే వాళ్ళు అంటారు, మరియా జన్మతోనే అనగా తన పుట్టుకతోనే పాపరహితురాలిగా గర్భవతయింది అని.
అయ్యా పోపు గారు, రోమా 3:23 ప్రకారం ఏ భేదమును లేదు, అందరూ పాపము చేశారు అని ఉంది. అందులో మరియ కూడా ఉంది. మానవులందరి మీద ఆదాము పాపము ఆరోపించబడింది. అందుకే మరణం అందరికీ సంప్రాప్తమైంది. అందులో మరియమ్మ కూడా ఉంది అని ఇన్నేళ్ళు చెప్తూ వచ్చాం. 508 సంవత్సరాల పాటు వారు వినలేదు. మరియమ్మకు సంబంధించి ఆర్సిఎం వాళ్ళు బోధించే నాలుగో తప్పుడు బోధ ఆకాశారోహణం. ఆకాశారోహణం, ఇమాక్యులేట్ అసెన్షన్ లేదా అసెన్షన్ టు హెవెన్. దీని అర్థం ఏంటి అని అంటే, వాళ్ళు అంటారు మరియా మరణం లేకుండానే శరీరంతోనే పరలోకానికి ఎత్తబడింది అని. అయ్యా పోపు గారు, బైబిల్లో ఎక్కడా మీరు అలా అనడానికి ఆధారం లేనే లేదు. మీకు ఏది తోస్తే అది సిద్ధాంతం అయిపోద్దా అని ఇన్నేళ్ళు చెప్పుకుంటూ వచ్చాం. కనీసం 508 సంవత్సరాల పాటు చెప్పుకొచ్చాం, వారు వినలేదు. మరియమ్మకు సంబంధించి ఆర్సిఎం వాళ్ళు బోధిస్తూ వారు చెప్పిన ఐదో బోధ ఏంటి అనంటే నిత్య కన్యత్వం. నిత్య కన్యత్వం, పర్పెచువల్ వర్జినిటీ. అంటే వాళ్ళ అర్థం ఏంటంటే, మరియా దైవనరుడైన యేసుకు జన్మనిచ్చిన తరువాత కూడా కన్యగానే ఉంది అని. అయ్యా పోపు గారు, మత్తయి సువార్త 13వ అధ్యాయము 55 నుంచి 56 వచనాల ప్రకారం యేసుకు సోదరులు సోదరీమణులు ఉన్నారు అని తెలుస్తోంది. మీరు ఎలా అలా చెప్తారు అని అంటే, 508 సంవత్సరాల పాటు వారు వినలేదు. మరియమ్మకు సంబంధించి ఆర్సిఎం వాళ్ళు బోధించే ఆరో బోధ మరియను ప్రార్థించుట లేదా మరియ మధ్యవర్తిత్వం కోరుట, mediatorship in prayer, mediatorship in prayers or intercession. వాళ్ళంటారు మరియకు నేరుగా ప్రార్థన చేయడం, ఆమె ద్వారా దేవునికి మధ్యస్థం కోరడం, అది వాళ్ళు చెప్తారు.
అయ్యా పోపు గారు, మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనం ప్రకారం, అలాగే యోహాను సువార్త 14వ అధ్యాయం 13 నుంచి 14 వచనాల ప్రకారం మనం తండ్రి అయిన దేవునికి మాత్రమే ప్రార్థన చేస్తాము, అది కుమారుడైన క్రీస్తు ద్వారా మాత్రమే అని అక్కడ ఉంది కదండి. ఇలా మనం 508 సంవత్సరాల పాటు చెప్తూ వచ్చాం, కానీ వారు వినలేదు. ఇక మరియకు సంబంధించి ఆర్సెం వాళ్ళు బోధించే ఏడో తప్పుడు బోధ మరియకు వారిచ్చిన బిరుదులు అన్నమాట. అందులో ఒకటి ఆకాశరాణి బిరుదు, క్వీన్ ఆఫ్ హెవెన్. ఆకాశరాణి బిరుదు ఒకటేనా, ఇంకా వేరు వేరు బిరుదులు కూడా వారు ఇచ్చేశారు. కృపామాత, స్వర్గద్వారం, ఇలాంటి దైవ సమానమైన దేవునికి మాత్రమే చెందిన బిరుదులు మరియమ్మకు ఆపాదిస్తూ వచ్చారు. అయ్యా పోపు గారు, ఈ కామెడీ బిరుదులు ఏంటండి? దేవునికి మాత్రమే చెందే బిరుదుల్ని మరియమ్మ గారికి మీరు ఎలా ఆపాదిస్తారు? లూకా సువార్త మొదటి అధ్యాయము 38, 47 వచనాల ప్రకారం బైబిల్ ఏమో మరియమ్మను వినయము గల దేవుని దాసి అని చెప్తుంటే మీరేంటి ఇలాంటి బిరుదులు ఇస్తూ పోతున్నారు అని 508 సంవత్సరాల పాటు మన వాళ్ళు చెప్పినప్పుడు వారు వినలేదు. ఇలా మరియా సహరక్షకురాలు, మధ్యస్థురాలు, పాపరహిత గర్భధారణ, ఆకాశారోహణం, నిత్యకన్యత్వం, మరియకు ప్రార్థనలు, ఆకాశరాణి బిరుదులు, ఇలాంటి 7 రకాల తప్పుడు బోధలు మరియమ్మకు సంబంధించి 508 ఏళ్ల పాటు వారు బోధిస్తూ, చెప్తూ, నమ్ముతూ వచ్చారు ఈ కథోలికులు. వాళ్ళ ఈ తప్పుడు సిద్ధాంతాల ద్వారా మరియకు సంబంధించి క్రైస్తవ్యానికి సైద్ధాంతికంగా చాలా నష్టం చేసి పెట్టారు కూడా. మరి ఇప్పుడు ఏమైంది? అక్కడికే వస్తున్నాను. ఇటీవల వాటికన్లోని Dicastery for the Doctrine of the Faith, DDF అని అంటారు. అంటే రోమన్ క్యాథలిక్ చర్చ్లో సైద్ధాంతిక నిబంధనలను సమర్థించే లేదా వ్యతిరేకించే లేదా నిర్ణయించే అధికారిక విభాగం అన్నమాట. Vatican DDF, Dicastery for the Doctrine of the Faith, ఒక స్పష్టమైన ప్రకటన ఇటీవల విడుదల చేసింది.
మరియమ్మకు సహరక్షకురాలు, కో రెడెంప్ట్రిక్స్, సహ విమోచకురాలు అనే బిరుదు ఇవ్వడం సరైంది కాదు. సరైనది కాకపోవడం మట్టుకు మాత్రమే కాదు, అది బుద్ధిహీనత కూడా అని తేల్చి చెప్పింది. అంతేకాదు, మానవ జాతి పాప క్షమాపణకు, విమోచనకు, రక్షణకు ఏకైక రక్షకుడు, విమోచకుడు యేసుక్రీస్తే అని స్పష్టం చేసింది. మరియమ్మను సహరక్షకురాలు, సహ విమోచకురాలుగా పిలవడం వల్ల క్రీస్తు చేసిన ఏకైక విమోచన కార్యం గందరగోళానికి గురవుతుంది అని ఈ ప్రకటన తీవ్రంగా ఎత్తి చూపించింది. అయితే మనం ఇక్కడ విషయం మాట్లాడుకోవాలి. అదేంటంటే, ప్రస్తుత పోపు గారు, పోప్ లియో 15, ప్రస్తుత 14, పోప్ లియో 14 వారికి ముందున్న లేట్ పోప్ ఫ్రాన్సిస్ గారు 2019వ సంవత్సరంలో సరిగ్గా ఇదే భావనను ఆయన గట్టిగా నొక్కి వ్యక్తం చేశారు. పోప్ ఫ్రాన్సిస్ గారు ఆయనైతే ఈ సిద్ధాంతాన్ని, అదేనండి, మరియా సహ విమోచకురాలు, సహరక్షకురాలు అన్న ఈ సిద్ధాంతాన్ని ఆయన టొంటెరియాస్ అన్నాడు. టొంటెరియాస్ అంటే ఇది స్పానిష్ వర్డ్ అండి, స్పానిష్ పదం. దానిలో దీని అర్థం ఏంటంటే మూఢత్వం, వ్యర్థమైన తర్కం అన్నాడు ఆయన. అంటే మరియా క్రీస్తుతో సహ విమోచకురాలు, సహరక్షకురాలు అని అనడం మూఢత్వం, వ్యర్థమైన తర్కం అని వెళ్ళిపోయిన పోప్ ఫ్రాన్సిస్ గారు 2019లోనే అన్నారు. అయితే 2019లో పోప్ ఫ్రాన్సిస్ గారు ఖండించిన ఈ సిద్ధాంతం రమారమి ఓ 6 ఏళ్ల తర్వాత ప్రస్తుత పోప్ లియో 14 వారి సారథ్యంలో వాటికన్ ఈ దృక్పథాన్ని సక్రమంగా, అధికారికంగా తుది రూపంలో పోప్ ఫ్రాన్సిస్ గారు చెప్పింది ధృవీకరించింది. కాబట్టి ఇక నుండి రోమన్ కేథలిక్ సిద్ధాంతములో ఒక కీలకమైన మార్పు చోటు చేసుకుంది. అదేంటంటే, మన రక్షకుడైన యేసుక్రీస్తుతో మరియ సహ రక్షకురాలు కాదు, సహ విమోచకురాలు కాదు. యేసుక్రీస్తు ఒక్కడే, ఆయన మాత్రమే మానవాళికి ఏకైక విమోచకుడును, ఏకైక రక్షకుడును అని ఆర్సిఎం వాళ్ళు చాలా స్పష్టంగా, అధికారికంగా వారు ముద్రించారు.
ఆర్సిఎం సిద్ధాంతాలలో ప్రియులారా, ఈ కీలక మార్పు ఖచ్చితంగా వారి క్రైస్తవ విశ్వాస చరిత్రలో ఒక విశేషమైన విప్లవాత్మకమైన మలుపుగానే మనం చెప్పుకోవాలి. దీనివల్ల రోమన్ కథోలిక్ సార్వత్రిక ప్రపంచంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి అని కనుక ఆలోచన చేస్తే, ఈ సైద్ధాంతిక సవరణ ద్వారా ఆర్సిఎం సంఘం ప్రొటెస్టెంట్ బైబిల్ సిద్ధాంతానికి మరింత దగ్గరగా ఒక కీలకమైన అడుగు వేసినట్టయింది. మరియమ్మకు నిండు గౌరవం రోమన్ కథోలిక్లు ఇస్తారు, ప్రొటెస్టెంట్లు ఇస్తారు. గౌరవానికి ఏమీ తక్కువ లేదు. కానీ ఆమె సహరక్షకురాలు కాదు, సహ విమోచకురాలు కాదు. ప్రపంచ విమోచన కార్యములో యేసు ఒక్కడు మాత్రమే రక్షకుడు, విమోచకుడు అన్న ఈ సవరించబడిన సిద్ధాంతం కేథలిక్ సంఘాలన్నిటికీ ఇప్పుడు ప్రాకి వెళుతుంది, వెళ్ళాలి. ఇక మీదట మరియమ్మను యేసుతో సమానంగా లేదా యేసుతో పాటు రక్షకురాలిగా ఆరాధించే ఆ భావనకు కేథలిక్ చర్చ్ నుంచి స్పష్టమైన నిరాకరణ ఎదురయ్యింది. మరియమ్మ ఎప్పుడైతే క్రీస్తుతో సహ విమోచకురాలు మరియు సహరక్షకురాలు కాదని స్పష్టమైందో, మరియమ్మ కూడా తన రక్షణ కోసం స్వయంగా యేసు పైన ఆధారపడి ఉన్నది అన్న బైబుల్ సత్యానికి ఇది అనుగుణంగా మారిపోయింది. ఇప్పటి వరకు ఆర్సిఎం సంఘాల వాళ్ళు మరియమ్మను కీర్తిస్తూ, స్తుతిస్తూ, ప్రార్థిస్తూ, ఆరాధిస్తూ లిటర్జీలు ఎన్నో రాసుకున్నారు, పాటలు ఎన్నో రాసుకుని పాడుతున్నారు, ఉపదేశాలు ఎన్నో చేశారు. అవన్నీ కూడా మొత్తం మారిపోతాయి, మారిపోవాలి కూడా. పోతే ఇది ఆర్సిఎం సిద్ధాంతపరంగా అసాధారణమైన మార్పు అని ఖచ్చితంగా మనం చెప్పాలి. నాకు మన 16వ శతాబ్దంలో ఇదే ఆర్సిఎం వీళ్ళ సంఘములో అప్పటి సైద్ధాంతిక లోపాలను ఎత్తి చూపి సంస్కరించి ప్రొటెస్టెంట్ శాఖకు ప్రాణం పోసిన ఆనాటి సంస్కరణ, రిఫార్మేషన్ గుర్తుకొస్తుంది. దీనికి నాంది పలికిన వారు పోప్ ఫ్రాన్సిస్ అయితే, దీనికి సైద్ధాంతిక చట్టబద్ధత కార్యరూపం తీసుకొచ్చింది మాత్రం పోప్ లియో 14.
ఈ ఇరువురి పోపుల్ని నేటి ప్రొటెస్టెంట్ సార్వత్రిక క్రైస్తవ సంఘం మనసారా అభినందించాల్సిందే. ఇప్పుడు గనక మార్టిన్ లూథర్ గారు బ్రతికి ఉండి ఉంటే ఎంత పొంగిపోయేవాడో చెప్పలేం. అయితే ఆ సంతోషాన్ని, ఆయన పొందుకుని ఉండే సంతోషాన్ని ఇప్పుడు సజీవంగా ఉన్న మన ప్రొటెస్టెంట్ సంఘం మొత్తం పండగ సెలబ్రేట్ చేసుకోవాలి. వాస్తవానికి కొన్ని దశాబ్దాలుగా రోమన్ కథోలిక సంఘం తన సిద్ధాంతంలో వాక్యం దిశగా, ప్రొటెస్టెంట్ బిలీఫ్ సిస్టమ్ దిశగా మార్పులు చేసుకుంటూ వస్తుంది అన్నదైతే నిజం. ఇది అకస్మాత్తుగా జరిగిందేం కాదు. ఇది దశాబ్దాలుగా జరుగుతూ వస్తూ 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 ఈనాడు నేడు ఈ స్థితికి ఇది వచ్చింది. అందును బట్టి మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు నిత్య మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న రమారమి 141 కోట్ల మంది కేథలిక్కులు ఇప్పుడు ఈ సైద్ధాంతిక మార్పును అర్థం చేసుకోవాలి, జీర్ణించుకోవాలి, వారి జీవన భక్తి మార్గంలో సవరణలు చేసుకోవాలి. ఇప్పుడు ఈ కోట్ల మంది కేథలిక్కుల వాక్యానుసార అర్థవంతమైన రక్షణకు దారులు తెరుచుకుంది. ఏకైక విమోచకునిగా, రక్షకునిగా ఉన్న యేసుక్రీస్తుకు ఇంతవరకు వీళ్ళు అడ్డంగా తెచ్చిపెట్టుకున్న మరియమ్మ అనే విగ్రహాన్ని ప్రక్కన పెట్టి యేసుక్రీస్తును మాత్రమే ఏకైక రక్షకునిగా, విమోచకునిగా కేథలిక్ సిద్ధాంతం ఇప్పుడు నిర్ద్వంద్వంగా ఒప్పుకున్నట్టే. 508 సంవత్సరాల తర్వాత సిద్ధాంతపరంగా ఒక కీలక మార్పు చోటు చేసుకుంది ఆర్సిఎం విశ్వాస ప్రమాణంలో. ఇది శుభ పరిణామమే అయినా ఈ వాక్యోదయం వారి మీద ఉదయించడానికి శతాబ్దాల కాలం పట్టింది, చాలా ఆలస్యమే పట్టింది అని అనాలి. అంతేకాదు, ఈ మార్పులు కేవలం ఈ పోపుల నోటి వరకు మాత్రమే లేదా పేపర్ ప్రకటన వరకు మాత్రమే, మాధ్యమ ప్రకటన వరకు మాత్రమే పరిమితం అయిపోయి ఉండకుండా అది వారి మూల సిద్ధాంతాల్లో సమూలంగా మార్పు తెచ్చుకోవాలని మనం ఆశిద్దాం. త్వరలో వారి మధ్యలో ఉన్నటువంటి ప్రత్యక్ష విగ్రహ రూపాలన్నీ కూడా వారు తొలగించుకొని ప్రభు అయిన క్రీస్తు యేసును ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే భక్తులుగా వీరు మారేటట్లు ఇతర వాక్య విరుద్ధ అవగాహనల పట్ల కూడా ఇలాగే వారు విప్లవాత్మక సైద్ధాంతిక సంస్కరణలు వారు చేపట్టేటట్లు మన ప్రియులు ఆర్సిఎం వారి కొరకు భారంతో ప్రార్థన చేద్దాం. ఏమంటారు? ఇది శుభవార్తే కదా.